ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అచ్యుతాపురం మండలం మహిళా సమైక్య కార్యాలయంలో మంగళవారం జెండర్ జాతీయ ఆధారిత కార్యక్రమం నయా చతన్ పై ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. స్పెర్స్ విజయవాడ CEO ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం మండల ఏపీఎం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగింది.
ప్రజాసేవే ధ్యేయంగా పనిచేస్తూ ప్రజలకు నిరంతరం సేవలు అందిస్తున్న అనుపాల ఆంజనేయులు రెడ్డి ఆదర్శప్రాయుడని పలువురు తెలియజేశారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని విజయవాడలో ఇన్స్పైర్ 2025 నేషనల్ అవార్డును ముఖ్య అతిథులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషనర్ డాక్టర్ రాయపతి శైలజ, మాజీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ప్రముఖులు కతిమండ ప్రతాప్, డాక్టర్ కెవి రెడ్డి, ఎం బాల గంగాధర్ తిలక్, రంగసాయి మరియు శ్రీమతి వి వరలక్ష్మి చేతుల మీదుగా అందుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అవార్డు అనేది ఒక బాధ్యతగా ముందుకెళ్లాలని, సమాజంలో చేసే సేవలకు ప్రజలచే గుర్తింపు కూడా ఉంటుందన్నారు. అలాగే అవార్డు గ్రహీత అనుపాల ఆంజనేయులు రెడ్డి మాట్లాడుతూ నాకు ఈ అవార్డు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు.
నా పేరు శ్రీనివాసరావు, అచ్యుతాపురం మండల ఏపీఎం వర్క్ చేయడం జరుగుతుంది. మండల మహిళా సమైక్య అచ్యుతాపురంలో 1800 గ్రూపులు ఉన్నాయి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్. ఇందులో గౌరవ భారత ప్రధానమంత్రి గారు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు జెండర్ ఆధారిత జాతీయ కార్యక్రమం ఈ రోజు నుండి నవంబర్ 25, 2025 సంవత్సరం నుండి 2025 డిసెంబర్ 23 వరకు జెండర్ జాతీయ ఆధారిత కార్యక్రమంలో భాగంగా ప్రతి డ్వాక్రా అక్క చెల్లెమ్మ యువత అందరితో ఈ జెండర్ కార్యక్రమాలు జరిపించాలని, దిగ్విజయంగా జరిపించాలని 4 వారాలుగా ఈ థీములు పంపించడం జరిగింది సార్. ఈ థీములో ముఖ్య ఉద్దేశము ఆడపిల్లలు మగపిల్లలు సమాన విద్య అందించాలి, ఆడపిల్ల మగపిల్లలకి సమాన ఆస్తులు అందించాలి, ఆడపిల్ల మగపిల్లల వ్యత్యాసం చూపకూడదు, కుల వివక్షత ఉండకూడదు, లింగ వివక్షత ఉండకూడదు, ఆస్తులు అంతస్తులోని వ్యత్యాసాలు చూడకూడదు, కులము మతము గోత్రం అనే వ్యత్యాసం చూడకూడదు. మనిషి సభ్య సమాజంలో మనిషి అనేక అందరికీ సమానమే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారము సభ్య సమాజంలో మనుషులందరూ సమానమే అనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు, భారత ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు జాతీయ జెండర్ ఆధారిత కార్యక్రమాలు దిగ్విజయంగా ఈ రోజు నుండి డిసెంబర్ 23 వరకు అన్ని గ్రామ సంఘాలలో, స్వయం సహాయక సంఘాలలో దిగ్విజయంగా నడుపుతున్నాం సార్. ఇందులో భాగంగా ఈ రోజు మండల స్థాయిలో ఈ కార్యక్రమాలు, ర్యాలీలు, మానవహారాలు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలతో మీటింగ్ పెట్టి కార్యక్రమం జెండర్ ఆధారిత కార్యక్రమం చేయడం జరిగింది సార్. Thank you sir.